హాయ్ అండి. ఈరోజైతే మా బావ డ్యూటీకి వెళ్ళలేదు. ఇంకా డ్యూటీకి వెళ్ళకపోతే నాకు హ్యాపీ అండి. ఎందుకంటే సాయంత్రం పూట నేను ఒక్కదాన్నే ఫామ్ పని చూసుకోవాలి. ఎందుకంటే తను నైట్ ఎప్పుడో నైన్కి వస్తాడు, అదే తొమ్మిది గంటలకు వస్తాడు. ఇంకా ఈవినింగ్ మొత్తం కూడా నా ప్రాసెస్ అంటే నా పనే ఉంటుందండి. వాటికి పేడకళ్ళు తీసుకోవటం, ఇప్పుడు తను చేసే పని నేనే చేస్తాను. పేడకళ్ళు తీయటము, వాటికి ఊడవటం, నీళ్లు పెట్టడం అలా ఉంటుందన్నమాట. అంటే
తను ఉన్నాడని తన మీదే నెట్టేసానండి. ముందైతే కొంచెం నాకు తన ఇంట్లో ఉంటే మాత్రం హెల్ప్ చేయడానికి వస్తాడు, ఇంకా లేకపోతే ఎట్లా నేనే చేసుకోవాలి కదా అని ముందైతే పేడకళ్ళన్నీ తీసి, అంటే పెండ వేసేది దిబ్బ మాకు ఇంట్లో కాదండి, దూరంను నడవాలి. ఇంకా ఒక తట్ట అయితే వేసి వస్తాను, అంతలోకి నేను ఊడుస్తాను కదా అని ఇంకా తనైతే ముందు ఆ పెండకళ్ళన్నీ తీసేశాడు. ఇంట్లో ఉంటే మాత్రం కంపల్సరీ హెల్ప్ చేస్తాడులేండి. అంటే ఈ ఒకరికొకరమైతే పోటీ పెట్టుకోము, ఈ పని నువ్వు చేయాలని ఈ పని నేనే చేయాలని ఏం లేదు. ఇంకా అంటే ఒకవేళ ఎవరికైనా మా ఇద్దరిలో ఎవరికైనా ఒంట్లో బాగోలేకపోయినా అడ్జస్ట్ అయ్యి చేసుకుంటాము. ఇంకా ఈరోజు డ్యూటీ లేకపోయే కల్లే కొంచెం నాకైతే వచ్చాడండి. అందుకే ఈరోజు మా ఇప్పుడు టైం వచ్చేసి మూడు మూడు గంటలు అయింది టైము. మూడు గంటలకి కంపల్సరీ లేదా మూడున్నరకండి. ఇంకా గేదెలకైతే నీళ్లు పెట్టాలి. పొద్దున మనము ఏడు గంటలకి నీళ్లు పెట్టి కట్టుకొని కట్టేస్తాము. ఇంకా తర్వాత పాలు తీసుకోవటము, మేతలు వేసుకోవటము, మధ్యాహ్నము, ఇంకా మళ్ళీ సాయంత్రం మూడు గంటల నుంచి మళ్ళీ స్టార్ట్ అయినండి పని. ఇంకా మూడు గంటలకు వచ్చేసి ఇదంతా తీసుకొని ఊడ్చుకొని వాటికి నీళ్లు పెట్టి మేతలేసి నాకైతే దాదాపు ఒక్కదానికి రెండు గంటల పైన ఇక్కడే పడుతుందండి. మధ్యాహ్నం కూడా నేను ఇక్కడే ఉంటాను. పదకొండున్నర నుంచి కూడా ఈ పాతింటి దగ్గరే ఉంటాను, ఫామ్ దగ్గరే ఉంటాను. ఇంకా ఉండి ఇంట్లో పని అంతా కంప్లీట్ చేసుకొని వచ్చేసి వీటికి మేతలు వేసుకుంటా కూర్చుంటాను. మూడు నాలుగు మేతలు అయిపోయాక అలానే పడుకుంటాయండి అవి తిన్నాక. ఇంకా పడుకున్నాక నేను ఇంకా మా ఇంటి అంటే కొత్త ఇంటి దగ్గరికి వెళ్తాను. ఇంకా అక్కడికి వెళ్ళి ఇంకా భోజనం చేసి, అంటే రెండు అయిద్దిలేండి అప్పటికి. ఇంకా భోజనం చేసి కొంచెం సేపు మళ్ళీ అక్కడ గిన్నెలు తోమి కొంచెం ఊడ్చుకొని మళ్ళీ ఇక్కడికి వస్తానన్నమాట. మూడు లేదా మూడుంబావు అట్లా వస్తాను. ఇంకా వచ్చి దానా నానపెట్టుకోవటము, ఇట్లా పేడకళ్ళు వేసి రావటము, ఊడ్చుకోవటము, నీళ్ళు పెట్టుకోవటము, ఈ ప్రాసెస్ అంతా కూడా చేస్తానండి. ఇంకా చూసారు కదా, ఈయనైతే ఇంకా బొచ్చేయటానికైతే వెళ్ళారు మా బావ. బయటికి అని చెప్పాను కదా, అక్కడికి వెళ్ళారు. ఇంకా నేనైతే ఇదంతా కూడా షెడ్ అంతా కూడా ఊడుస్తున్నానండి. మా దగ్గర వచ్చేసి ఫామ్లో దగ్గర దగ్గర ఏడు ఏడు శాలతీల దాకా ఉన్నాయి. పెద్దవి వచ్చేసి నాలుగు, తర్వాత పడ్డలు అంటారు అవి ఒక మూడు ఉన్నాయండి. ఇంకొక చిన్న దూడ మొన్న ఈనిందని చెప్పాను కదా, అదొకటి ఉంది అదొకటి ఉంది. ఇంకా మేమైతే నేను రెండు మూడు వీడియోస్లో కూడా మీకు చెప్పాను, మేమైతే వర్కర్ని పెట్టుకోలేదండి. మాకు ఇష్టమయ్యి మేము ఈ పని అనేది చేసుకుంటున్నాము. వర్కర్ని పెట్టుకుంటే ఏమొస్తాయి చెప్పండి? వర్కర్ని పెట్టుకున్నాం అనుకోండి, దాదాపు వాళ్ళకి నెలకు వచ్చేసి పన్నెండు పదిహేను వేలు దాకా గిట్ట గిడతాయండి. అలానే అన్నం కూడా పెట్టాలి. ఇంకా అసలు వచ్చేదే పన్నెండు పదిహేను వేలు అయితే ఇంకా మిగతా వర్కర్కి ఇచ్చుకుంటూ పోతే మనకు మిగిలేది ఏముంది? ఇప్పుడు అసలు గేదెల్లో ఒక్క రూపాయి కూడా మిగలట్లేదండి. ఎందుకంటే దానా ఖర్చు పెరిగిపోయింది, అలానే వరిగడ్డి ఖర్చు పెరిగిపోయింది, పచ్చిమేత ఖర్చు పెరిగిపోయింది. అలానే మనము ఒక గేదెను తెచ్చుకోవాలి అని అంటే అంటే రేపు ఈనిద్ది లేదా పది రోజుల్లో ఈనిద్ది అన్న గేదెను తెచ్చుకోవాలి అని అనుకుంటే దగ్గర దగ్గర ఎనభై తొంభై వేలు చెప్తున్నారండి గేదె. అంటే బయట వాళ్ళనే కాదు, మేము కొనుక్కొచ్చుకున్నది కూడా అంతేనండి. గేదెలు ఒక్కొక్కటి ఎనభై వేలు, తొంభై వేలు, డెబ్బై వేలు, అరవై వేలు అట్లా ఆ పైదే పై మాటే తప్పితే గేదె అనేది తక్కువలో రాదండి. ఇంకా తరిపి ఉంటాయి చూడండి, ఈనాక అంటే మూడు నెలలు నాలుగు నెలలు పాలు పాడి తాగాక అమ్ముతారు చూడండి. ఆ గేదెలు అయితే ముప్పై వేలు నలభై వేలలో వస్తాయి. కానీ మనకి ఏంటంటే ఈ రేపట్లో రేపు ఈనిద్ది లేదా పది రోజుల్లో ఈనిద్ది గేదె అనుకున్న గేదెను కొనుక్కుందాము అనుకుంటే అది మాత్రం ఖచ్చితంగా ఎనభై డెబ్బై వేలు చెప్తున్నారు. అంత రేటు ఉన్నాయండి గేదెలు. సరే, అంత రేటు పెట్టి కొనుక్కొచ్చుకున్నా కూడా ఒక్కొక్క గేదె పాలు ఇస్తుందండి, ఒక్కొక్క గేదె పాలు ఇవ్వదు. అప్పుడైతే చాలా డీలా చెడతాము. అలానే కొంతమంది గేదెలు అమ్మినప్పుడు కొన్ని రోగాలతో అమ్ముతారండి. అవి మనము కనిపెట్టలేము, ఇంటికి వచ్చాక ఇదైపోతాయి. ఇక ఏం చేస్తాం చెప్పండి, తెచ్చుకున్నాక నష్టమైనా లాభమైనా భరించాల్సిందే. కానీ ఇప్పుడైతే ఫామ్లో పెద్దగా మిల మిగలట్లేదండి డబ్బులు అనేది. ఎందుకనంటే చెప్పాను కదా, వరిగడ్డి, పచ్చిమేత, దానా ఈ ఖర్చులు ఎక్కువైపోయాయి. ఏదో ఇంట్లో వాళ్ళు చేసుకుంటేనే అంతంత మాత్రంగా ఉంటుందన్నమాట. ఇంక ఖాళీగా కూర్చునే బదులు ఏదో ఒకటి చేసుకుంటే బాగుంటుంది అనేసి ఈ ఫామ్ అయితే నేనైతే పెట్టుకున్నాను. ఇక్కడ చూసారు కదా వీడియోలో, కోడి మాకు ఫామ్లో కోళ్ళు కూడా ఉన్నాయండి. ఇంక ఇక్కడ ఏంటంటే కోడి గుడ్డుకొచ్చింది. అది ఒక ఐదారు రోజుల నుంచి గుడ్డు పెడుతుందిలేండి, కాకపోతే మీకు చూపించలేదు. దానికి ఫస్ట్ రోజు అక్కడ అలవాటు చేశాను. ఇంకా రోజు కూడా నేను లేకపోయినా ఆ దానా బస్తాలోకి వెళ్ళి ఇంకా అక్కడే కూర్చొని గుడ్డు అయితే పెడతాది. మీకు చూపిస్తాను అది పెట్టినప్పుడు, అంటే వీడియో లాస్ట్లో ఉందిలేండి, చూపిస్తాను. సో ఇక్కడ చూ చూడండి, వచ్చి కూర్చుంది, గుడ్డు అయితే పెట్టింది. ఇంకో చూడండి, మీకు చూపిస్తాను. నాటుకోడు నాటుకోడి గుడ్లు అయితే ఇప్పుడు ఎక్కడా దొరకట్లేదు. కాకపోతే మాకు పల్లెటూరులో ఉంటాయిలేండి, ఇప్పుడు అందరి ఇళ్ళల్లో ఉన్నాయి కోళ్ళు. ఇంక ఇవి మనము కొన్ని తిన్నా కొన్ని అయితే మళ్ళీ పిల్లలు చేసుకోవచ్చు. మేమైతే ఎక్కువగా కొన్ని అంటే పిల్లలకి మా పిల్లలకి పెడతాము, అలానే పొదగేస్తాము.